రైట్, మరో breaking news అయితే చూస్తున్నాం. స్థానిక సంస్థల రిజర్వేషన్లపై తెలంగాణ సర్కార్ ఫోకస్ పెట్టింది. నేడు సీఎం రేవంత్ అధ్యక్షతన పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉన్నత స్థాయి సమావేశం జరగనుంది. స్థానిక సంస్థల రిజర్వేషన్లపై మంత్రులు అధికారులతో సమీక్షించనున్నారు. ఇప్పటికే ప్రభుత్వానికి బీసీ రిజర్వేషన్లపై డెడికేటెడ్ కమిషన్ నివేదిక అందించింది. స్థానిక సంస్థల రిజర్వేషన్లపై తెలంగాణ సర్కార్ ఫోకస్ పెట్టింది. నేడు సీఎం రేవంత్ అధ్యక్షతన పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉన్నత స్థాయి సమావేశం జరగనుంది. స్థానిక సంస్థల రిజర్వేషన్లపై మంత్రులు అధికారులతో సమీక్షించనున్నారు. ఇప్పటికే ప్రభుత్వానికి బీసీ రిజర్వేషన్లపై డెడికేటెడ్ కమిషన్ నివేదిక అందించింది. రైట్, గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ రాజు అందిస్తారు. రాజు, మరి నేడు సీఎం రేవంత్ అధ్యక్షతన పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉన్నత స్థాయి సమావేశం జరగనున్నట్టుగా తెలుస్తుంది. మరి సమావేశంలో ఏ అంశాలపై ప్రధానంగా చర్చించనున్నారు?
అమూల్య, స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు పంచాయతీరాజ్ శాఖ అధికారులు అధికారులతో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. ఆ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ప్రత్యేకంగా ఈ భేటీ అయితే జరగబోతా ఉంది. ఈ భేటీకి పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క, అదేవిధంగా ఆ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, పంచాయతీరాజ్ శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్, అదేవిధంగా ఇతర శాఖలకు సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు మంత్రులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతారని చెప్పేసి ఆ ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఆ ప్రభుత్వం వైపు నుంచి స్థానిక సంస్థల ఎన్నికల కోసం చేయాల్సిన ఏర్పాట్లు, అదేవిధంగా ఆ ఇప్పటికే డెడికేషన్ కమిషన్ నివేదిక ఏదైతే ఉందో అది ప్రభుత్వానికి అందడం జరిగింది. అయితే ఇవన్నీ చర్చించేందుకు ఈ రోజు ఆ యొక్క సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. అయితే ముందుగా ఏ ఎన్నికలు నిర్వహించాలన్న దానిపై ఈ యొక్క సమావేశంలో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ముందుగా సర్పంచ్ల ఎలక్షన్ నిర్వహించాలా లేదంటే ఎంపీటీసీ జెడ్పీటీసీల ఎలక్షన్ నిర్వహించాలా అనే దానిపై ఈ రోజు నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. అదేవిధంగా డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదికను కోర్టుకు కూడా సమర్పించాల్సి ఉంటుంది. ఎందుకంటే కోర్టు డైరెక్షన్ తోటి డెడికేషన్ కమిషన్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఆ రిజర్వేషన్ల ప్రక్రియకు సంబంధించి ఎట్లాంటి న్యాయపరమైన చిక్కులు ఉండకూడదంటే ఈ యొక్క నివేదికను కోర్టుకు సమర్పించి ఆ ఏదైతే అంశం ఉందో దానిపై కూడా ఈ రోజు సమావేశంలో చర్చించబోతా ఉన్నారు. అదేవిధంగా ఎన్నికల్లో ఎట్లాంటి ఆటంకాలు లేకుండా ఎన్నికలు పారదర్శకంగా నిర్వహించేందుకు ఎలక్షన్ కమిషన్ కు అన్ని విధాలుగా ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి అధికారులందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించి పాలక వర్గాలు కొలువుదీరగానే కేంద్రం నుంచి కూడా నిధులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి స్థానిక సంస్థల ఎన్నికలకు నిధులు కూడా ఆగిపోయాయి కాబట్టి వీలైనంత తొందరగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం కసరత్తు చేస్తా ఉంది. అందులో భాగంగానే ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి ఈ యొక్క ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం అయితే నిర్వహించబోతా ఉన్నారు. మరి కాసేపట్లో ప్రారంభమయ్యే ఈ సమావేశం తర్వాత ముందుగా ఏ ఎన్నికలు నిర్వహిస్తారు అనే దానిపై అయితే ఒక క్లారిటీ అయితే రాబోతా ఉంది. అమూల్య.
Right, thanks for the updates Raju.